హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పచ్చి రొయ్యలు టమాటాతో కర్రీ అనమాట. చాలా గ్రేవీగా చాలా రుచిగా చేసి చూపిస్తాను. చూడండి ఎలా ఉందో. మీకు కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. చూసారా, కలరే కాదండి కూర కూడా సూపర్గా ఉంటుంది. అందులో రొయ్యలు కూడా పెద్ద పెద్ద రొయ్యలు అనమాట, చాలా బాగున్నాయి. మనం ఈ కర్రీ తినేటప్పుడు జీడిపప్పు కర్రీ తిన్నంత బాగుంటుంది అనమాట. చూడండి, గరం మసాలా అన్నీ వాడకుండా కూడా నేను మీకు ఇది చేసి చూపిస్తాను. చాలామంది గరం మసాలా ఎక్కువ వేస్తూ ఉంటారు, అందువల్ల కడుపులో మంట, గ్యాస్ ప్రాబ్లం ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలా కాకుండా చక్కగా ఇలా మంచిగా కొబ్బరి అల్లం వేసుకొని గ్రేవీతో చాలా బాగా రుచిగా ఉండేలాగా కుటుంబం అంతా కూడా తినగలిగేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. చూసారా కర్రీ ఎలా ఉందో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. మన నూనె వేడైంది. దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కొంచెం వేపుకుందాం, లైట్గా వేగేలాగా. మనం చేసేది నాన్ వెజ్ కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగిపోయినాయి కదా, ఈ టైంలో కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు కేజీ రొయ్యల్ని మనం నీట్గా కడిగి తీసుకున్నామన్నమాట. వీటిని లోపల నలుపంతా కూడా తీసుకోవాలి రొయ్యలు అనేవి. ఈ రొయ్యలు వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. రొయ్యలు కడిగేటప్పుడు ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని కడిగితే రొయ్యలు అనేవి చాలా నీట్గా పోతుంది, నీసు వాసన అనేది రాదనమాట. రొయ్యలే కాదు చేపలు అలానే చికెన్ అయినా కానీ నిమ్మరసం, పసుపు, ఉప్పు వేసి కడిగితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక నిమిషం వీటిని మగ్గబెట్టుకుందాం. ఒక నిమిషం అయినాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఈ రెండు మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఇవన్నీ ఒకసారి బాగా కలిపినాక ఒక ఐదు నిమిషాల దాకా ఈ రొయ్యల్ని మనం ఉడికించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. రొయ్య అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టకుండా ఉడికించుకోవాలి.
చూసారు కదా, రొయ్యలు బాగా వేగిపోయింది ఒక ఐదు నిమిషాలకే చక్కగా. ఈ టైంలో మనం టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట. ఒక పావు కేజీ దాకా టమాటాలు వేసుకోండి. మనం కేజీ రొయ్యలు తీసుకున్నాం కదా, పావు కేజీ టమాటాలు సరిపోతాయి. లేదు మాకు ఇంకా గ్రేవ్గా కావాలి అనుకున్న వాళ్ళు అర కేజీ దాకా కూడా తీసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుదాం. మనం పావు కేజీ టమాటా తీసుకున్నాం కాబట్టి ఎక్కువ రొయ్యలు రొయ్యలతో ఉంటుంది అనమాట ఈ ఇగురు అనేది. అదే అర కేజీ తీసుకున్నాం అనుకో కొంచెం రొయ్యలు తక్కువైనట్టు ఉంటుంది, టమాటా గుజ్జు ఎక్కువైనట్టు ఉంటుంది అనమాట. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఇప్పుడు టమాటాలు వేసాం కదా, ఇప్పుడు నుంచి మనం మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే టమాటా బాగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గ పెడదాం. ఒక ఐదు నిమిషాలు మనం ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాం కదా. చూసారా టమాటా కూడా ఎంత బాగా మగ్గిపోయిందో. మనకి రొయ్యలు చూసారా ఎలా కనిపిస్తున్నాయో, పెద్ద పెద్ద రొయ్యలు అనమాట, అందుకే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగుంటుంది అనమాట చాలా గ్రేవీగా. అలానే దీంట్లోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. మీరు ఎప్పుడన్నా ఇలా చేయకపోతే కంపల్సరిగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. అలానే ఒక అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. అన్నీ వేసాం కదా, కారం వేసుకుందాం. కారం నేనైతే రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. నాన్ వెజ్ అన్నప్పుడు కారం అనేది కొంచెం ఎక్కువే ఉండాలి. మీరు తినగలిగితే రెండు దాకా వేసుకోండి, లేదనుకో ఒకటిన్నర దాకా వేసుకోండి. మీరు కారం ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఇది టీ స్పూన్ కాబట్టి మూడు వేసాను అనమాట. అదే టేబుల్ స్పూన్ అనుకో రెండు వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుదాం. చాలా కమ్ముగా ఉంటుంది, మనం జీడిపప్పు లాగా ఉంటాయి అనమాట పచ్చి రొయ్యలు. ఇలా టమాటా వేసుకొని వండుకుంటే చాలామందికి గోంగూరలో కూడా ఇష్టం కదా. మనకి మన ఛానల్లో గోంగూర కూడా ఆల్రెడీ చేసి పెట్టుందనమాట, చూసేయండి. రొయ్యల బిర్యానీ ఉంది, చాలా రకాల ఫుడ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, కంపల్సరీగా చూడండి మీకు కావాలంటే. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు నీళ్లు వేసుకుందాం. నీళ్ళు అనేవి నీళ్ళు అనేవి ఈ మునిగిన దాకా వేసుకోండి, కూర మునిగిన దాకా వేసుకోండి, సరిపోతుంది.
మనం అన్నంలో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీగా ఉండాలి కాబట్టి నీళ్ళు ఇలా వేసుకోండి. చూసారు కదా ఎలా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి అన్నమాట నోట్లో నుంచి నీళ్ళు. నేనైతే ఇంత గ్రేవీగా చేస్తున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఇంకొంచెం అనుకనుగ్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం కూడా పైకి తేలిందనమాట. మనము మధ్య మధ్యలో ఐదు నిమిషాల్లో కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. మన కర్రీ రెడీ అయిపోయింది. దించుకునే ముందు కొంచెం పుదీనా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవటమేనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా కర్రీ. చాలా చూడటానికే కాదు తినటానికి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. స్టవ్ కట్టేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని బౌల్లోకి తీసుకుందాం. ఆహా, ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మన కర్రీ బౌల్లో కూడా తీసుకున్నాం. చూడండి ఎలా ఉందో, మంచి గ్రేవీతో సూపర్గా ఉంది కదా. ఇది అన్నమే కాదండి, చపాతీ, రోటీ, అన్నం దేనిలోకైనా చాలా బాగుంటుంది. వెజ్ పలావ్లోనైనా సూపర్గా ఉంటుంది, మామూలు వెజిటేబుల్ పలావ్లోనైనా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. చాలా సింపుల్గా గరం మసాలా వాడకుండా చేసాం. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.